హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఎనభై ఆరవ నామం, ఐదక్షరాల నామం రాజ్యవల్లభ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రాజ్యవల్లభాయైనమః అని చెప్పుకోవాలి. సమస్త విశ్వ సామ్రాజ్యానికి అధికారిణి అమ్మ. వల్లభ అంటే నాయకురాలు అని ప్రధానమైనటువంటి అర్థం. సమస్త రాజ్యాలకు ఈవిడ వల్లభురాలు. వల్లభ శబ్దానికి మరొక మంచి అర్థం ప్రియమైనది. రాజ్యవల్లభ అంటే సమస్త రాజ్యాలకు ప్రియము చేయునది అని చెప్పి అర్థం. అన్ని లోకాలలో ఉండే వాళ్ళకి కూడా వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ సమకూరుస్తూ ఆనందం కలిగించే తల్లి కనుక అమ్మ రాజ్యవల్లభ. లోకంలో మనం ఎవరికైనా కానీ ఆనందం కలిగించాలంటే అవతలి వాళ్ళకి దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉంటే కలిగిస్తాం, లేదా పుణ్యం వస్తుందంటే కలిగిస్తాం. అమ్మవారికి ఆ రెండూ లేవు. ఆవిడ దగ్గర ఉన్నదల్లా ఒక్క గొప్ప దయ. ఆ దయని అందరికీ పంచుతుంది ఆవిడ రాజ్యవల్లభ అని చెప్పుకుంటాం. రాజ్యం అంటే చతుర్దశ భువనాలతోనూ అష్టదిక్పాలక త్రిమూర్త్యాది దేవతల ప్రాతినిధ్యంతోనూ నిర్వహించబడేటువంటి విశ్వ సామ్రాజ్యం. దీని అంతటికీ ఏకైక అధినాథురాలైనటువంటి అమ్మ రాజ్యవల్లభ అని చెప్పుకోవాలి. రాజ్యం అంటే ఇంకొక అర్థం చెప్పుకోవచ్చు, అంతరంగ సామ్రాజ్యం. ఇది కనుక మనం అర్థం చెప్పుకుంటే మనం ఆత్మ సామ్రాజ్యానికి కూడా అమ్మే రాణి. ఈ ఈ అర్థం కూడా ఈ నామానికి మనం చెప్పుకోవచ్చు. వల్లభ అనే పదానికి కేవలం అధినాథురాలు, ప్రభ్వి, రాణి ఇలా అర్థాలే కాకుండా రాజ్ఞిగా బృహత్తర బాధ్యతను అత్యంత ప్రేమానురాగాలతో నిర్వహిస్తుంది. ఇది కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఈ ప్రేమ అటు విశ్వ సామ్రాజ్యం పట్ల ఇటు ఆత్మ సామ్రాజ్యం పట్ల కూడా చెల్లుతుంది. సమస్త విశ్వ సామ్రాజ్యానికి, వ్యక్తి సామ్రాజ్యానికి అనురాగపూరితమైనటువంటి అధినాథురాలు అమ్మ అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం రాజ్యవల్లభాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.